హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు బంగాళదుంప మసాలా ఫ్రై అండి. దీనికోసం ముందుగా బంగాళదుంపలను ఉడికించుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసేసుకుంటున్నాను. కరివేపాకు పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. సన్నగా పొడవుగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను నేను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం బంగాళదుంపని పచ్చివే వేయించి కూర వండుకుంటామండి, లేదంటే పచ్చివే వేసుకుని కూడా కూర వండుకుంటాం. నేనైతే మాత్రం ఉడకపెట్టి ఫ్రై కింద చేస్తున్నాను. ఓకేనండి, మూత పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గించేసుకున్నాను. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి ఉల్లిపాయలు అయితే మగ్గినాయి, కానీ ఇంకా బాగా మగ్గాలండి. ఈ ఫ్రైకి అయితే మాత్రం బాగా మగ్గాలి. ఓకే, మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు అయితే బాగానే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను నేను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకుంటున్నాం. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నాను నేను. వేసేసి వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఓకే, మధ్యలో ఒకసారి కలుపుకుందాం. ఇది కూడా కాస్త అడుగంటుతూ ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూ మాత్రం ఉండాలి. ఇప్పుడు కొద్దిగా మసాలా పొడి కూడా వేసేసుకున్నానండి. ఆల్రెడీ ఉడికించిన బంగాళదుంపలే కాబట్టి కూర అయితే మాత్రం తొందరగానే అయిపోతుంది. అంటే ఉల్లిపాయలు మగ్గడం మీద ఉంటుంది మనకి. ఓకేనండి, మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకున్నాను. అంటే మసాలా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఉంచుకున్నా. ఓకే, ఇప్పుడు బాగా కలిపేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కాస్త వేయించుకోవడమేనండి. మరి ఎందుకంటే మనం అంతా సిమ్లోనే పెట్టాం కదా, పొడి పొడిలాడుతూ కూర రావడం గురించని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుతూ ఉండాలి. ఇలాగ ఒక 5 మినిట్స్ పాటు కలుపుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంత ఈజీగా చేసుకునే ఆలూ మసాలా కర్రీ రెసిపీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.